నమస్తే, welcome to Kiran T V Life. నమస్తే ఆశ్లేష గారు.
నమస్తే.
So we were talking all the different topics. Now coming to exactly teenagers. ఆ టీన్ వచ్చే ముందు వరకు కూడా తల్లిదండ్రులు ఎలా చెప్తే అలా వింటూ ఉంటారు. డ్రెస్ కానీ, లేకపోతే ఏదన్నా ఒక పని డిసిప్లిన్ కానీ, ఏది కానీ. సడన్గా teenage కి రాగానే అన్నీ మారిపోతాయి, ఫ్రీడమ్ వచ్చినట్టు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఎందుకని? Like what is the difference? Like ఆ ఏజ్ నుంచి teenage కి రాగానే వాళ్ళకి ఫ్రీడమ్ వచ్చి ఇలాంటివన్నీ చేస్తున్నారా? ఏదైతే ఎగ్జాంపుల్ ఏంటంటే టాటూ చేయించుకోవడం కానీ, హెయిర్ స్టైల్స్ కానీ, డ్రెస్సింగ్ సెన్స్ కానీ, ప్రతిదీ కూడా మార్పు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకని ఇలా అవుతూ ఉంటుందంటారు?
జనరల్‌గా ఆ వయసులో ఇండిపెండెంట్ అవ్వాలన్న భావన ఎక్కువ అవుతూ ఉంటుంది. అంటే నేను ఎ- నాకు ఎవరో చెప్తే నేను నడుచుకునేది కాదు, నాకు నేనుగా స్వతహాగా అన్న ఫీలింగ్ స్టార్ట్ అయ్యేది అడాల్సెంట్ ఎర్లీ పుబర్టీ ఏజ్లో స్టార్ట్ అవుతుంది. అది పక్కకు పెడితే అప్పటి వరకు తల్లి ఏం బట్టలు అయితే తీసి బయట పెడతారో ఆ బట్టలు వేసుకోవడం కానీ, వాళ్ళ వార్డ్రోబ్లో ఉన్నవి వాళ్ళకి నచ్చినవి వేసుకోవడం కానీ అక్కడి వరకు చేసేస్తారు. బట్టలనే కదా, ఏ విషయమైనా కూడా.
ప్రతి విషయం అవును.
అప్పటి నుంచి కూడా ఏం చేస్తారు వాళ్ళు, ఒక స్పెసిఫిక్ చాయిస్ అనేది చూస్ చేసుకుంటారు.
ఇక్కడ మెయిన్గా నేను అడిగే రీజన్ ఏంటంటే, తల్లిదండ్రులు ఏదైనా చెప్పినా మాకు తెలుసులే, మేము పెద్దగా పెద్దగా అయిపోయామని అనేసి తల్లిదండ్రుల మాట కొట్టిపడేస్తూ ఉంటారు.
ఉమ్. అవునండి, అవును. So this is the age eight of eight years ఎప్పుడైతే మొదలవుతాయో ఎక్స్పెరిమెంటేషన్ కోరుకుంటుంది బాడీ.
ఓకే.
అప్పటి వరకు బ్లైండ్గా తల్లి తండ్రి ఏం చెప్తే అది వినేవాళ్ళు. ఇది కూడా అగైన్ హార్మోనల్ ఇన్ఫ్లుయెన్సే. ఈ హార్మోన్స్ ఎప్పుడైతే బాడీలో చేంజెస్ తీసుకొస్తూ ఉంటాయో, టెస్టిస్ట్రాన్, ఈస్ట్రోజన్ లాంటి సెక్షువాలిటీ ఓరియంటెడ్ హార్మోన్స్ కూడా బాడీలో ఎప్పుడు రిలీజ్ అవుతూ ఉంటాయో వాళ్ళ యొక్క ఐడెంటిటీని ఇండిపెండెంట్గా ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటారు. మనము ఈ ఫేజ్నే ఎక్స్పెరిమెంటేషన్ స్టేజ్ అంటాం. వాళ్ళకి తెలియదు ఇది మంచి, ఇది చెడు, ఇది ఇలా చేసుకోవాలని తెలియదు. అన్నీ ట్రై చేయాలన్న కుతూహలం బాడీలో జనరేట్ అవుతూ ఉంటుంది.
ఓకే.
అలా ట్రై చేయాలనుకున్నప్పుడు జనరల్గా పిల్లలకి ఏమేమి ఉంటాయి? Hair styles, glasses, makeup items, accessories, dressing style, shoe. ఇవే కదా జనరల్గా బయటకు కనపడే ఫిజికల్ ఫీచర్స్ అన్నీ కూడా ఫస్ట్ ఎక్స్పెరిమెంటేషన్ మొదలు పెడతారు.
అవును.
ఫిజికల్ ఎక్స్పెరిమెంటేషన్ మొదలైనప్పుడే వాళ్ళు గమనిస్తూ ఉంటారు, ఫిజికల్ బాడీ కూడా చేంజెస్ వస్తున్నట్టు గమనించుకుంటూ ఉంటారు.
ఓకే.
అప్పుడే వాళ్ళు బాడీ కాన్షియస్గా తయారవుతూ ఉంటారు. నాకేంటి పబ్లిక్ హెయిర్ వస్తుంది, లేకపోతే నా బాడీలో ఈ పార్ట్ ఎందుకు బల్జ్ అవుతుంది, ఈ పార్ట్ ఎందుకు ఇలా ఉంది అని మొత్తం బాడీలీ కాన్షియస్ వచ్చి, ఇప్పుడు నేను ఇది ట్రై చేస్తే ఎలా ఉంటుంది, ఇప్పుడు వరకు ఇలా వేసుకున్నాను, మరి ఇప్పుడు ఇలా అవుతుంది, ఇలా వేస్తే అని ఎక్స్పెరిమెంటేషన్ బాడీలో చేంజ్ అవ్వడం వల్ల ఆ ఎక్స్పెరిమెంట్ చేయాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక టూ సోప్స్ కొనుక్కున్నాం. ఏ సోప్ మంచిది, ఏది లాంగ్ రన్లో వాడాలో టెస్ట్ చేయాలనుకున్నాం. ఇప్పుడు ఏం చేస్తాం? రెండు మూడు చాయిసెస్ పికప్ చేసుకుని ఒక పదిహేను రోజులు ఒకటి వాడి, ఒక పదిహేను రోజులు ఒకటి వాడి, దాని డ్యూరబిలిటీ, దానికి ఎంత నురగొస్తుంది, లేకపోతే ఎలా ఉంది, సాఫ్ట్నెస్ ఎలా ఉంది, మాయిశ్చరైజర్ అవుతుందో లేదో చెక్ చేసుకుని ఫ్యామిలీకో సోపుకి ఫిక్స్ అవుతున్నాం అనుకోండి. అంటే ఎక్స్పెరిమెంటేషన్లో ఏం చేస్తున్నాం? రెండు మూడు ట్రై చేసి మనకి కంఫర్టబుల్గా ఉన్నది ఒకటి ఫిక్స్ అవుతున్నాం.
రైట్. కానీ ఆ ఏజ్ కరెక్టేనా ఈ ఎక్స్పెరిమెంటల్కి?
అంటే అది నా నేచర్స్ డిజైన్. అది కరెక్టా తప్ప అనేది పక్కకు పెడితే nature's design is to experiment at that age.
ఓకే.
తప్ప రైటా అనేది పేరెంట్ నేర్పించుకునే సంస్కారాన్ని బట్టి ఉంటుంది.
ఓకే.
మన ఫ్యామిలీకి ఒక కల్చర్ ఉంది, మనకి ఒక కట్టు బొట్టు అంటే మన ఆర్డర్ ఇది అని ఎవరైతే పేరెంటల్ పేరెంట్ చాలా స్ట్రాంగ్గా ఉంటారో కొన్ని మార్చలేరు. చూసే ఇన్ఫ్లుయెన్సెస్ ఇంట్లో స్ట్రిక్ట్గా ఉండి, కానీ చూసే స్క్రీన్స్, కలిసే మనుషులు అంత పాష్ కల్చర్లో ఉన్నవాళ్ళు అనుకోండి, అగైన్ అక్కడ కూడా మళ్ళీ కంట్రోల్లో పెట్టలేరు. స్కూల్కి వెళ్తారు, పోనీ ఇంటి దగ్గర స్ట్రిక్ట్గా ఉన్నాము, ఇన్ఫ్లుయెన్సెస్ కంట్రోల్డ్గానే ఉన్నాయి, మళ్ళీ స్కూల్కి వెళ్తారు, అక్కడ కంట్రోల్ చేయగలరా?
లేదు.
కాబట్టి ఆ వయసు వచ్చిన తర్వాత ఎక్స్పెరిమెంట్లో కొన్ని కంట్రోలబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, కొన్ని నాన్ కంట్రోలబుల్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.
రైట్.
మన చేతిలో ఉన్నంత వరకే మనం పెట్టుకోగలం తప్ప లేని వాటి మీద మనం ఒత్తిడి తీసుకొచ్చి మంచి చెడు చెప్పాలని ప్రయత్నించినప్పుడు పేరెంట్స్ నెగిటివ్ అయిపోతారు. ఇప్పుడు మనమేం చేయాలి అంటే ఇది మంచిది, ఇది చెడు అని చూస్ చేసుకునే వరకే చెప్పడం తప్ప అంతకు మించి మనము ఓవర్ యాక్షన్స్ అంటే ఓవర్ డిసిప్లినరీ యాక్షన్స్ ఏం తీసుకున్నా కూడా రిలేషన్షిప్స్ దెబ్బతింటాయి.
అవును.
ఒకవేళ వాళ్ళ పేరెంట్ మధ్య పిల్లల మధ్య ర్యాపో బాగుందనుకోండి, చక్కగా వింటారు, చేసుకుంటారు. నీకు జాబ్ వచ్చాక నువ్వు ఇలాంటివి అడాప్ట్ చేసుకో, నువ్వు కంప్లీట్ అడల్ట్ అయ్యాక ఇలాంటివి అడాప్ట్ చేసుకో, నువ్వు ఫినాన్షియల్గా ఇండిపెండెంట్ అయ్యాక ఇలాంటివి అడాప్ట్ చేసుకో అంటే కొంతమంది పిల్లలు వింటారు, కొంతమంది వినరు. ఆ వినకపోవట్లేదు అన్న దగ్గరే వీళ్ళకి వాళ్ళకి బాండ్
అక్కడే మదర్ కానీ ఫాదర్ కానీ విలన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
దూరం ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని వినే వినలేని స్టేజ్కి తెచ్చుకోకూడదు. అంటే ప్ర ఎక్కడ ఎస్ చెప్పాలి, ఎక్కడ నో చెప్పాలో పేరెంట్స్కి తెలియాలి. కొంతమంది పేరెంట్స్ ఉంటారు ప్రతి చిన్న విషయానికి కూడా నో చెప్పేస్తూ ఉంటారు. ఇంకా నో విని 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 యానిమల్లా తయారైపోతారు, అంటే మొండిగా తయారైపోతారు.
రైట్.
ప్రతిదానికి ఎలాగో నోయే కదా, ఎక్కడ ఎస్ అనే పదం లేదు కదా. అందుకని పేరెంట్స్ లూజ్గా వదులుతూ పట్టుకోవాలి.
ఓకే.
ఇది ఎవరో ఒక కోచో, ఒక సైకాలజిస్టో, ఒక ఎవరో చెప్పేవి కాదు. మన ఫ్యామిలీ సిచ్యువేషన్ ప్రకారంగా ఈ విషయంలో వదలొచ్చు, ఈ విషయంలో పట్టుకోవచ్చు. నలుగురు ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నారు, ఆ నలుగురు కూడా గుడ్ పీపులే, మనకు చిన్నప్పటి నుంచి తెలిసిన వాళ్ళే. Go have fun and come back safe.
అలాంటి చోట ఎస్ చెప్పి ఇంకొక చోట ఎక్కడో వెళ్ళమ్మా పర్వాలేదు కానీ ఈ బట్టలతో వెళ్ళకు అని నో చెప్తే వింటారు.
రైట్
అలా కాకుండా ప్రతిదానికి కూడా కొంచెం మూర్ఖంగా బిహేవ్ చేసి పిల్లల జనరేషన్కి తగ్గట్టుగా వెళ్ళకపోతే ఏ విషయము వినరు అసలు.
రైట్ ఇప్పుడు మీరు బట్టలు అన్న విషయం తీసుకొని వచ్చారు కదా, ఈ మధ్య కాలంలో ఎక్కువగా పిల్లలు తల్లులు ఇబ్బంది పడేది ఈ బట్టల విషయంలోనే. వాళ్ళకి ఎక్కువగా ఆర్గ్యుమెంట్స్ అవుతూ ఉన్నాయి.
హ్మ్. అవును.
ఎందుకంటే ఎక్కువగా కాపీ కొట్టేది సెలబ్రిటీస్ని చూసో, లేకపోతే ఇంకా చెప్పక్కర్లేదు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎంత వస్తుంది, రోజుకొక బట్టలు మార్చేస్తున్నారు, ఇవాళ వేసుకుంది రేపు వేసుకోరు.
హ్మ్. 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 హ్మ్.
సో ఆ బట్టలు వే ఆఫ్ డ్రెస్సింగ్ కూడా మారిపోయింది పిల్లలది.
హ్మ్.
అండ్ చిన్న చిన్న బట్టలు వేసుకుంటేనే అందంగా కనిపిస్తామనో, లేకపోతే స్కిన్ ఎక్స్పోజ్ అవుతేనే అందంగా కనిపిస్తామనో, ఇంకా ఏదో ఉండొచ్చు.
హ్మ్.
ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
హ్మ్.
రెస్ట్రిక్ట్ చేయడం లేకపోతే పిల్లలు అలా వేసుకోవడం?
ఇక్కడ బేసికల్‌గా పిల్లలకి ఫస్ట్ నుంచి కూడా ఒక చిన్న క్యారెక్టర్ ఎడ్యుకేషన్ ఉండాలండి.
ఓకే
క్యారెక్టర్ ఎడ్యుకేషన్ ఇది ఉండాలి. ఇది లేకపోతే ఏమవుతది అంటే మెటీరియలిస్టిక్‌గా వెళ్ళిపోతూ ఉంటారు. మెటీరియలిస్టిక్‌గా అంటే ఏంటి? ఇన్నర్ బ్యూటీని వదిలేసుకుని ఎప్పుడూ కూడా ఔటర్ బ్యూటీ మీదే కాన్షియస్‌గా దృష్టి పెట్టుకుని వాళ్ళు ఇంకా ప్రతి చిన్న విషయానికి కూడా మైండ్‌తో ఆలోచించుకోరు. ఇంకా ఇంకా ప్రతిదీ కూడా ఓకే నేను బాగున్నాను, నేను ఇలా ఉంటేనే నన్ను అందరూ చూస్తారు, ఇది లేకపోతే నన్ను ఎవరు పట్టించుకోరని అవతల వాళ్ళ మీద ఎమోషనల్గా డిపెండ్ అయిపోతూ ఉంటారు.
Okay.
Right from six seven years character education ఉండాలి.
ఓకే.
ఆ ఎడ్యుకేషన్ లేకపోతే ఏమవుతుంది అంటే వే ఆఫ్ ఎక్స్ప్రెషన్, ఈ సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అనేది ఏం సెల్ఫ్ ఎక్స్ప్రెషన్ అనేది మన స్కిల్స్, మన టాలెంట్స్, మన పర్సనాలిటీతోనే ఉండాలి అన్న విషయం పక్కకు పెట్టేసి, నేను వేసుకునే బట్టల ద్వారా, నేను వాడే బ్రాండ్ ద్వారా, నేను తిరుగుతున్న సోషల్ నెట్వర్క్ ద్వారా నా యొక్క వాల్యూ ఉంటుంది అన్న టెండెన్సీలోకి యూత్ వెళ్ళిపోతారు. అందుకే సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి కూడా మన ఏన్షియంట్ స్టోరీస్ ఏమైనా ఉన్న క్యారెక్టర్ ఎడ్యుకేషన్ గురించి కానీ, అబద్ధం చెప్పినా కూడా క్యారెక్టర్ లేనట్టే, మోసం చేసినా కూడా క్యారెక్టర్ లేనట్టే, మాట మీద నిలబడకపోవడం కూడా క్యారెక్టర్ లేనట్టే. Character doesn't mean only sexual activity. ఇలాంటివన్నీ కూడా పిల్లలకు అర్థమయ్యేలాగా చిన్ని చిన్ని కథల్లో అయినా చెప్పుకుంటూ వస్తే క్యారెక్టర్ అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు త్వరగా తప్పు చేయడానికి అడుగు వేయరు.
ఇప్పుడు కథలు అని అంటే eight years, nine years, ten years పిల్లల వరకు చెప్పినా వింటారు.
ఏవో
కానీ ఈ teens ఎవరైతే ఉన్నారో ఫిఫ్టీన్ టు ట్వంటీ వాళ్ళకి చాలా కష్టం కదా ఇంట్లో మేనేజ్ చేయడం.
అంటే ఈ బిహేవియర్ మనం ఇక్కడ వేసే రూట్స్ మీద డిపెండ్ అవుతుంది కదండి.
రైట్.
ఇప్పుడు ఒక డ్రెస్సింగ్ స్టైల్కి అలవాటు పడిన అమ్మాయిని మీరు ఎంత మోటివేట్ చేయండి తను మారదు. ఒక ప్రాపర్ డ్రెస్సింగ్ స్టైల్కి అలవాటు పడిన అమ్మాయి ఎవరైనా ఉన్నారనుకోండి, మీరు ఎంత బ్యాడ్గా ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేసినా ఎప్పుడో నెలకు ఒక్కసారి ఫోటో కోసం దేనికోసం అలా ఏవో రెడీ అవుతారు తప్ప వాళ్ళ యొక్క సొంత జీన్ని వదులుకోరు వాళ్ళు.
ఎందుకు? వాళ్ళు చిన్నప్పుడు వాళ్ళ పిల్ల వాళ్ళ ఇంట్లో రూట్స్ అలా ఏర్పరిచారు ఆ పిల్లకి.
రైట్.
అందుకని ఎప్పుడో ఫ్రెండ్స్తో సరదాగా వెళ్ళినప్పుడో, ఫోటో షూట్కి ఏదో అందరూ ఇబ్బంది పెట్టినప్పుడో తప్ప అసలు తన తత్వాన్ని తను వదులుకోదు. ఎందుకు వదులుకోరు అవి అంటే చిన్నప్పుడే పేరెంట్స్ స్ట్రాంగ్గా ఈ కట్టు బొట్టు గురించి ఒక విధమైన ఏదో ఒక రకంగా చెప్పుంటారు ఆ పిల్లకి.
Right.
లేకపోతే ఎలా తెలుస్తుంది? ఇప్పుడు పది మంది, ప్రతి పది మంది ఆడపిల్లల్లో ఒక ఐదుగురు ఇంకా ఎందుకు బాగున్నారు? పెంపకం నేర్పించారు. అందుకని ఫస్ట్ నుంచి కూడా వే ఆఫ్ ఎక్స్ప్రెషన్, నువ్వు ఎందుకు ఈ హెయిర్ స్టైల్ చూస్ చేసుకోవాలనుకుంటున్నావు, are you trying to
Okay. అంటే డ్రెస్ వేసుకోవడం, ఎలాంటి బట్టలు వేసుకున్నారు అనేది కాదు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది ఇంపార్టెంట్ అంటాను.
యాక్చువల్గా మనం తయారయ్యే విధానాన్ని బట్టి, మనం వేసుకునే హెయిర్ స్టైల్స్ని బట్టి, మనం రెడీ అయ్యే విధానం దేనైనా కూడా it's it's a mean of self expression.
Okay.
ఇప్పుడు ఒక politician white and white linen వేసి నీట్గా మ మచ్చ లేకుండా బయటకు ఎందుకు తిరుగుతాడండి? ఎందుకు ఒక పొలిటీషియన్ డ్రెస్ కోడ్ ఒకటి అలా ఫ్రేమ్ అయిపోయింది? ఇంకొంతమంది ఫంకీ ఫంకీగా పది రకాల కళ్ళజోళ్ళు మాట్లాడు మార్చుకుంటూ, పది రకాల హెయిర్ స్టైల్స్ మాట్లాడు మార్చుకుంటూ ఎందుకు తిరుగుతారు? ఇంకొంతమంది మార్కెట్లో ఏ షూ బ్రాండ్ వస్తే ఆ షూ బ్రాండ్ కొనేసుకుని అది వేసుకుని బయటకు ఎందుకు వెళ్తారు? అంటే are you not seeking attention? It's a way of self expression. నలుగురు నన్ను చూడాలనుకునే వాళ్ళందరూ కూడా they have their own sense of deciding themselves.
ఓకే. Okay.
ఎవరైనా పది మందిని నుంచోబెట్టి వాళ్ళ యొక్క వాళ్ళ పర్సనాలిటీ స్టడీ చేయాలి అంటే వాళ్ళు ఫిజికల్గాను మెంటల్గాను రెండు పార్ట్స్ కన్సిడర్ చేస్తే ఫిజికల్గా how they are projecting themselves అనే దాని మీద వాళ్ళు మనం అసెస్ చేయొచ్చు.
అంటే seeking opposite person's attention.
Attention def అంతే కదండి.
Right.
లేకపోతే ఎందుకు సెలూన్లో గంటన్నర కూర్చుని ఆ hair style? Why? If you are comfortable with normal cut, if you are happy, చిరాకు లేకుండా ఉండి if you are happy it is fine కదా. Why are you going for zig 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 so many shapes, so many dyes, so many styles? Are you not seeking attention?
Right.
ఈ సెల్ఫ్ కాన్షియస్నెస్ బాడీ మీద ఎక్కువ పెరిగిపోతూ ఉంటే ఇబ్బంది. అది వాళ్ళు ఏం చేస్తారు, గోల్ ఓరియంటెడ్గా ఉండరు, స్టడీస్ మీద ఫోకస్ ఉండదు. ఇంకెంతసేపు ఇది వాళ్ళకి నచ్చుతుందా, ఇది వాళ్ళకి నచ్చుతుందా, ఇది నేను ఇంప్రెస్ చేస్తున్నానా అని చెప్పి సొసైటీ యాక్సెప్టెన్స్లోకి వెళ్ళిపోతారు, ఫ్రెండ్స్ యాక్సెప్టెన్స్లోకి వెళ్ళిపోతారు తప్ప నిజంగా వాళ్ళ వల్ల వాళ్ళు చేరుకోవాలనుకున్న గమ్యానికి మాత్రం చేరుకోలేరు.
ఎంతసేపు ఒకరిని ఇంప్రెస్ చేయడంలోనే ఉంటారు.
చేయడం కోసం
సో దీనివల్ల సెల్ఫ్ ఎస్టీమ్ కూడా తగ్గిపోతుంది కదా. What do you say?
డెఫినెట్గానండి మొత్తం కంప్లీట్ ఏమీ ఉండదు.
మనము అనేది ఏమి ఉండదు కదా అక్కడ.
Love Early age love love affairs, marriage failures, చాలా వరకు చాలా డిస్టర్బెన్సెస్ వచ్చేస్తాయి లైఫ్లో. ఎందుకంటే when you are not giving importance to yourself, you are giving importance to other person's acceptance, the equation changes.
Right.
అందుకని చెప్పి బట్టలే కదా, జుట్టే కదా, టాటూయే కదా, పియర్సింగే కదా, జిమ్మే కదా అని అనుకుంటే పొరపాటు.
రైట్.
దేనికోసం దేనికోసం ఒక పర్పస్ ఉంటే, దేనికోసం అని క్లారిటీ ఉంటే you can go, or else no.
You have some purpose. Okay, right.
అదొకసారి పేరెంట్స్ విషయం పిల్లలు కూడా గుర్తుపెట్టుకుంటే మంచిది.
రైట్. సో మన షార్ప్ సిరీస్లో షార్ప్ ప్రోగ్రామ్ గురించి, షార్ప్ సెషన్స్ గురించి మాట్లాడుతూ ఉన్నాం కదా. So what do you say exactly what is sharp sessions?
Sharp అనేది eight to fifteen years adults and girls కోసం డిజైన్ చేశానండి. Safety, health, attitude, relationships, personality.
Right.
ఈ షార్ప్ అనే ఎక్రోనామ్ ఏదైతే ఉందో ఈ ఐదు కూడా ఆ వయసులో ఎవరో ఒకళ్ళు చెప్పాలి. చెప్తేనే దానిపైన కొంచెం అవగాహన ఉండి వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుని కొంచెం బిహేవియరల్ మోడిఫికేషన్స్ అనేవి జరుగుతూ ఉంటాయి.
ఇది only for female?
Only for girls మొదలు పెట్టామండి.
Girls, right.
So eight to fifteen years adolescence అంతా కవర్ చేసుకునేలాగా.
Okay, only for females eight to fifteen and two లాంగ్వేజెస్లో చెప్తున్నారు కదా, Telugu and English.
Yes. And most of the time English prefer చేస్తున్నామండి. But if somebody is asking for Telugu also, second batch తెలుగులో పెడతాం.
రైట్. సో అందరికీ కన్వీనియంట్గా ఉండడానికి అండ్ మోస్ట్లీ స్కూల్లో ఇంగ్లీష్ మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ప్రతి ఒక్క పిల్లలకి ఇంగ్లీష్ అర్థమవుతుంది.
Yes yes yeah yes yes
right. So screen మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సెషన్ స్లాట్ బుక్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you Ashlesha గారు.
thank you.